పవన్ అన్న ఇట్స్ అబౌట్ ఎ కామన్ మ్యాన్ ఒక కామన్ మ్యాన్ బలం ఒక కామన్ మ్యాన్ గా మనం నేను పవర్ స్టార్ అన్నకి స్వతహాగా చాలా పెద్ద ఫ్యాన్ని సో అండ్ ఇట్స్ నాట్ డైలాగ్ ఆ డైలాగ్ కాదు కానీ నేను బిగ్ బాస్ హౌస్ లో చెప్పింది గ్రామంలో కిల్లుల్లో కాదు టన్నులు టన్నుల్ లెక్కనుంది సో కీపింగ్ దేంట అంటే కాదు ఇప్పుడు పవర్ స్టార్ అన్నానే కాదు ఇది ప్రతి కామన్ మ్యాన్ కి ఒక చిహ్నం అండ్ నాకు ఒక పవర్ ఇస్తుంది అంటే నేను ఒక కామన్ మ్యాన్ గానే ఇప్పుడు యాక్టర్ అని మీ అందరికీ తెలుసు కానీ ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఒక కామన్ మ్యాన్ గానే యాక్టర్ అయినా సో నాకు ప్రశ్నించాలి అన్నప్పుడు ఒక పవర్ ఉండాలి మనకి అని చెప్పేసి ఒక గుండె ధైర్యం లాగా నాకు ఇట్స్ లైక్ ఏ సెల్ఫ్ మోటివేషన్ అంటే ఇప్పుడు బిగ్ బాస్ అనేది చాలా పెద్ద వేదిక సో ఎన్నో కోట్ల మంది ప్రజలు చూస్తూ ఉంటారు సో చాలా మంది యాక్టర్స్ కి చాలా స్టైలిష్ గా కనిపించాలి చాలా డిఫరెంట్ వే లో కనిపించాలని ఉంటది సో నేను కూడా లైక్ కుదిరినప్పుడల్లా కొన్ని స్టైలిష్ అవుట్ ఫిట్స్ కూడా వేసుకున్నా కానీ పంచా అండ్ షర్ట్ అన్నది ఏంటంటే నా ఫేవరెట్ అవుట్ ఫిట్ ఎందుకంటే మన కల్చర్ ని మనము ఎక్కడి నుంచి వచ్చినామన్నది ఎప్పుడు మర్చిపోకూడదు సో మన కల్చర్ మన తెలుగు కల్చర్ ని ముందుకు తీసుకెళ్లాలి మనం ఎక్కడికి వెళ్ళినా అని ఇప్పుడే కాదు నేను ఇరవై సంవత్సరాల తర్వాత పదిహేను సంవత్సరాల తర్వాత ఏ ఎత్తులో ఉన్నా నేను కల్చర్ని ముందుకు తీసుకొని తీసుకువెళ్ళాలనుకుంటున్నాను సో చాలా తక్కువ మంది యాక్టర్స్ లైక్ మన ఇండస్ట్రీలో కానీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హవర్ స్టార్ నన్ను తీసుకుంటే ఆయన ఆయన వేసుకునే లైక్ బట్టలు చూస్తే కద్దరు బట్టలు వేసుకుంటాడు లేకపోతే ఒక తెల్ల పంచ జస్ట్ ఒక నార్మల్ షర్ట్ వేసుకొని సో చాలా సింపుల్ వేలో అంటే సింప్లిసిటీ ఇస్ ది బెస్ట్ స్టైల్ నా ఉద్దేశంలో సో మన కల్చర్ ని మనం ముందుకు తీసుకెళ్లాలి మన తెలుగుతనాన్ని ముందుకు తీసుకెళ్ళాలి ప్రేక్షకుల్లోకి తీసుకెళ్ళాలి ఇది చూసి మన భవిష్యత్తు తరాల వాళ్ళు దాని నుంచి ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా దాన్ని ఇంకా ఫర్దర్ గా ముందుకు తీసుకువెళ్ళాలి అన్న ఒక భావనతోనే నేను పంచ అన్నది ఎప్పుడు క్యారీ చేయడం జరుగుతుంది నేను భారతీయుడిని మీ అందరి వాడిని సో బయట ఏం జరిగింది అన్నది ఇంకా కంప్లీట్గా నాకు తెలియదు యాక్చువల్లీ నాకు ఫ్యూ అవర్సే అయింది నేను బయటకు వచ్చి కాబట్టి సో వాట్ ఎవర్ ఇట్ ఈజ్ నేను నేను చెప్ప చెప్పదలుచుకుంది నేను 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 నచ్చి నన్ను ప్రేమించిన ప్రతి ఒక్క భాష వ్యక్తికి ప్రతి ఒక్కడికి ఐఎమ్ వెరీ వెరీ ఫుల్ గ్రేట్ఫుల్ సోలోబాయ్ మూవీ ప్రొడ్యూసర్ సతీష్ అన్న సో చాలా మంది అదే మీకు చెప్పినట్టు విజయం అంచుల దాకా వచ్చి అరే పోయింది కదా అని చాలా మంది కమెంట్స్ పెడుతున్నారు ఆర్ ద రియల్ విన్నర్ అని చెప్పేసి కమెంట్స్ పెడుతున్నారు చాలా మంది వీడియోస్ వస్తున్నాయి యూట్యూబ్ లో కానీ దెన్ రియల్ లైఫ్ లో కానీ గౌతమ్ ఈస్ ద రియల్ విన్నర్ అని చెప్పేసి సో వాళ్ళకి నేను ఒక ఒకటే విషయం బిగ్ బాస్ అనేది ఇట్స్ నాట్ ది ఎండ్ ఫర్ మీ నాకు అదొక కొత్త బిగినింగ్ అండ్ నా న్యూ చాప్టర్ త్వరలో రాబోతుంది అదే సోలో బాయ్ ఫిలిం మూవీ కంప్లీట్ అయిపోయింది సో మూవీ చాలా అద్భుతంగా వచ్చింది ఇట్స్ లైక్ ఒక కామన్ మ్యాన్ లైఫ్ స్టోరీ అంటే ఇప్పుడు నా లైఫ్ లో మీరు నేను బిగ్ బాస్ లో పడ్డ ఒడిదుడుకులు మీరు చూస్తుంటే సో అది ఒక రియల్ స్టోరీ లాగా అనిపిస్తుంది అనమాట ఎందుకంటే నన్ను నేను చూసుకుంటే యాక్చువల్లీ ఆ స్టోరీకి దానికి ఒక ఏదో తెలియని లింక్ ఉంది సో ఒక కామన్ మ్యాన్ ఎట్లా ఎన్ని ఒడిదుడుకులు అనుభవించి లైఫ్ లో ముందుకు వెళ్ళిండే ఆ స్టోరీ సో మంచి లవ్ స్టోరీ ఉంటుంది దెన్ మంచి ఫ్యామిలీ ఎమోషన్ ఉంటుంది వెరీ వెరీ క్లీన్ సబ్జెక్ట్ అంటే ఒక యూ సర్టిఫికేట్ ఫిలిం ప్రతి ఒక్కళ్ళు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు వెళ్ళి ఈ తరం వాళ్ళ మనోభావాలు కానీ ఈ తరం వాళ్ళ ఎమోషన్స్ ని క్లియర్గా క్లియర్ గా చేస్తూ ఉన్న సబ్జెక్ట్ కాబట్టి ఎవరు లైక్ బాధపడకండి ఇప్పుడు వరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చెప్తున్నా నా ఫర్దర్ స్టెప్ లో నాకు సపోర్ట్ చేయండి సరే మనం బిగ్ బాస్ లో అక్కడ వరకు వెళ్ళలేకపోయింది నేను ఒక వరకు వర్క్ కానీ నిజ జీవితంలో నన్ను గెలిపించండి నిజ జీవితంలో నా సినిమాని గెలిపించండి రిలీజ్ డేట్ అంటే నేను ఇప్పుడే బయటకు వచ్చినా కాబట్టి ఇంకా ఫిక్స్ అవ్వలేదు ఫిక్స్ అయినా వెంటనే నెక్స్ట్ మూమెంట్ ఐ విల్ గివ్ ద ఇన్ఫర్మేషన్ అవును అవును అది థర్టీన్త్ వీక్ తగిలింది లవ్ అని చెప్పలేదు ఇక్కడ యూట్యూబ్ క్రష్ అన్న కాదు ఇప్పుడు నాకు నాకు లైక్ పెళ్ళైన వాళ్ళు కూడా వచ్చి యువర్ మై క్రష్ అంటారు అంటే ఇట్స్ ఒక అదొక ఏంటి ఎదుటి వ్యక్తిని మనము కాంప్లిమెంట్ చేస్తున్నట్టు సో లవ్ ఈజ్ డిఫరెంట్ లవ్ కి చాలా జర్నీ కావాలి పుష్ప సినిమాకి రేపు వెల్లుండ్లో చూస్తా అయ్యా అశ్వత్థామా ఇస్ బ్యాంక్ అంతే పర్లేదు డైలాగ్ పవర్ఫుల్ కదా పవర్ఫుల్ గా చెప్పాల్సిన అవసరం లేదు లేదు ఏంటండి అండి ఇప్పుడు నా కోసం ఇంతమంది నిలబడి స్టాండ్ తీసుకొని నా కోసం ఏ సంబంధం లేకపోయినా నా కోసం ఇంత పోరాడిన వ్యక్తులకి నేను ఎప్పటికీ రుణపడి ఉంటా నేను పుట్టింది ఇక్కడ నేను మీ తెలుగోడిని సో హండ్రెడ్ పర్సెంట్ మీరు నన్ను గుండెల్లో పెట్టుకున్నారు వాళ్ళకి పేరు పేరున నేను థ్యాంక్ యూ చెప్తున్నా పేరు పేరున ధన్యవాదాలు అండ్ నా జీవితాంతం నేను మీకు బానిసలాగా నేను మీకు మిమ్మల్ని నిరంతరం అలరించడానికే నా జీవితాన్ని గడుపుతా అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళకి చెప్తున్నా బిగ్ బాస్ లో మిమ్మల్ని ఎంత అలరించినో నాకు ఇంకా పూర్తిగా తెలియదు కానీ నేను మిమ్మల్ని అలరించినా అని మీరు అనుకుంటే సోలో బాయ్ అనే ఫిల్మ్ తోని ఇంకా దానికి ఇంకో పది రెట్లు ఎక్కువ అలరించబోతున్నా అలా నా ప్రతి అడుగు మిమ్మల్ని మీకు చేరుకోవడానికే నేను వేస్తా అని చెప్పేసి అందరికీ తెలియజేస్తున్నా థ్యాంక్ యూ ఏంటండి సహోదరి సో ప్రస్తుతానికైతే నేను సోలో బాయ్నే సింగిల్ బాయ్నే సో